నమస్కారం, JTv NEWSకి స్వాగతం.
నువ్వైతే పోరా నువ్వేసేలే ట్యాంకాయ కొడతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెనకరండి, వెనకరండి.
వాళ్ళ అక్క అపజల్లో మా వదిన. ఇలా వాళ్ళ నాన్న ఉన్నప్పుడు మీరు చూడలేదు. మన గుడ్డలు ఇక్కడ జెండాలన్నీ సాయంత్రం పక్కన కూర్చుని వేసుకునేవాడు. ఫోటోలు ఉన్నాయి.
ఇంకో ఖాళీ. ఇటు వచ్చేయండి సార్.
మా అక్క అంటే అందరూ బంధువులే కదా. మీరు చెప్పలేని పనులు చేసింది వాళ్ళ నాన్న కదా. ఇక్కడైతే నీళ్ళు కూడా రావంటే ఆయన పట్టుదలగా వేయించాడు కదా.
ఇక్కడ కాలువ కానీ అసలు ఏం లేదు, దుర్గంధంగా ఉండింది. మా వీళ్ళు బాధపడుతుంటే మన పార్టీ వాళ్ళు అని చెప్పి అది పనిగా పోరాడి మనం ఎన్ని వేయించాం. ఈ సందులో అసలు
మనకేం కాదు,
అంతేకాదురా, మనకి అన్ని చేసిన రోజే కదా, మళ్ళీ సెపరేట్గా అంతా ఏంది?
చెప్పాను.
కిందకి దిగు ఒకరు.
సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయండి మా, సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
పార్టీ ఏది అది చెప్తే తలగా ఊపితే అట్లనే ఏందమ్మా నువ్వు ఎన్ని మాట్లాడుతున్నావు మేము చేసే అది.
సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయండి. సైకిల్కి కమలాకి సరేనమ్మా?
చెప్పురా.
చేపిద్దాంలే.
ఇలా రేపు రేపు.
అన్నా ఈరోజు బ్యాంక్కి సెలవు అంట. ఈరోజు బ్యాంక్కి సెలవు, రేపు ఇస్తారు.
సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయమ్మా. 1500 ఇస్తారమ్మా నెలకు ఆడవాళ్ళకి. పిల్లలు బడికి వెళ్తే 15,000. సరేనమ్మా? తప్పకుండా
డాడీ మమ్మీకి చెప్పు, తెలుగుదేశానికే ఓటు వేయాలా.
10 మందికి చెప్పు.
మేడం మేడం
బాగున్నావా అమ్మా?
తీసుకో.
సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయమ్మా. 4000 పెన్షన్ ఇస్తారు, ఇంటికి తెచ్చిస్తారు. సరేనమ్మా?
కాలువ కట్టింది ఎవరమ్మా?
నేను ఇవాళ 15వ వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ఇక్కడ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇక్కడ వాటర్ స్కేర్సిటీ ఉండిందని ఇక్కడ వాటర్ స్టోరేజ్ లెవెల్ పెంచి ఇక్కడ ఇప్పుడు వాటర్ స్కేర్సిటీ లేకుండా చేశారండి. ఇప్పుడు ఇక్కడ అందరూ వాటర్ స్కేర్సిటీ లేకుండా హ్యాపీగా ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా చాలా వార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను మొన్న కూడా ఒక వార్డ్ తిరిగితే చెప్పారు ఇక్కడ నీళ్లు రావటం తక్కువ అలా అని. కానీ 5 సంవత్సరాలు ఆ వార్డ్స్ ఇవి నాన్నగారు చేసినవే కానీ ఇంకా వాళ్ళు చూసుకొని ఎక్కడ వాటర్ స్కేర్సిటీ ఉంది అని చూసుకొని ఏం చేసుకోలేదు ఏ వార్డులో. ప్రజలందరూ చాలా పాజిటివ్గా ఉన్నారండి. ఒక మార్పు కోసం, ఒక అభివృద్ధి కోసం వాళ్ళందరూ కృషి చేసి ఇప్పుడు వీళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేసేదానికి నాకు సపోర్ట్గా వచ్చారు. వీళ్ళ సపోర్ట్తోనే నేను ఇంకా బలంగా ఒక నమ్మకంతో ముందరికి వెళ్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసేదానికి వచ్చి, ఇప్పుడు నేను డోర్ టు డోర్ తిరిగితే కూడా అందరు నాకు బాగా మంచి సమాధానం ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చెప్పాను ఒక 2 days back there's gonna be yellow fever అని. ఇప్పుడే స్టార్ట్ చేసి మీకు కనిపిస్తూ ఉంటుంది ఎల్లో ఫీవర్. ఇంకా ఈ 20 డేస్లో ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం ఎల్లోగా మారబోతుంది. గెలుపు మనదే, నాకు ఆ నమ్మకం ఉంది. మీరందరు ప్రెస్ వాళ్ళు కూడా నాకు సహాయం చేసి ఏది నిజమో అదే హైలైట్ చేసి చూపిస్తే బెటరు. ప్రజలకి మీ ద్వారానే చాలా ఎడ్యుకేషన్ వస్తుంది. సో మీరు కూడా నాకు హెల్ప్ చేసినట్టుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you. అందరూ కూడా సైకిల్ గుర్తు, అంటే నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను టీడీపీ తరపున. సో నాకు సైకిల్ గుర్తుకి ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపియండి. అలాగే మన వరప్రసాద్ గారు బీజేపీ తరపున నిలబడుతున్నారు, అంటే మన ఉమ్మడి కుటుంబం కాబట్టి ఆయన ఎంపీగా మన తిరుపతి డిస్ట్రిక్ట్ నుంచి పోటీ చేయబోతున్నారు. ఆయన గుర్తు వచ్చి కమలం. అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలానికి ఓటేసి మమ్మల్ని గెలిపియండి. అప్పుడే ఇంకా మనకి అభివృద్ధి జరిగేది త్వరగా జరుగుతుంది అండ్ మరీ ఎక్కువగా జరుగుతుంది.
చెప్పాలి సార్.